హాయ్ ఫ్రెండ్స్, విశ్వతో చెయ్యి కలిపిన అమ్మాయి ప్రేమ ధీరజ్లకి మీ అన్నయ్యని చూపిస్తాను అని చెప్పి ఒక ఇంట్లో బంధిస్తుంది. కానీ ప్రేమ ధీరజ్లు ఎలాగో అలా తప్పించుకుంటారు. అసలు టాస్క్ ఇప్పుడుంది మనకి. ఒకవైపు పెళ్లి ముహూర్తానికి టైం అయిపోతోంది. ఈలోగా మనం ఏదో ఒక విధంగా మా అన్నయ్య ఎక్కడున్నాడో తెలుసుకొని కళ్యాణ మండపానికి తీసుకువెళ్ళాలి. మా అన్నయ్య ఎక్కడ ఉన్నాడో తెలుసుకునేకి ఒక చిన్న క్లూ కానీ దారి కానీ కనిపించటం లేదే అని ధీరజ్ అంటాడు. మీ అన్నయ్య ఎక్కడ ఉన్నాడో తెలుసుకునేకి నా దగ్గర ఒక ఐడియా ఉంది అని ప్రేమ చెప్తుంది. ఏంటది అని అడుగుతాడు ధీరజ్. మా అత్తయ్యకి ఫోన్ చేసి మా అన్నయ్య ఎక్కడ ఉన్నాడో తెలుసుకోవడానికి ట్రై చేస్తాను అని భద్రావతికి ఫోన్ చేస్తుంది ప్రేమ. భద్రావతి ఫోన్ ఎత్తుతుంది. అత్త, నీతో ఒక ఇంపార్టెంట్ విషయం గురించి మాట్లాడాలి అని అంటుంది ప్రేమ. నువ్వు నాతో మాట్లాడే అంత ఇంపార్టెంట్ విషయం ఏంటని భద్రావతి అడుగుతుంది. ప్రేమ తెలివిగా విశ్వ ఎక్కడ ఉన్నాడో తెలుసుకుంటుంది. విశ్వ చందుని కారులో బంధించి కాపలాగా విశ్వ మనుషుల్ని ఉంచింటాడు. విశ్వ కూర్చొని చందుని చూస్తూ ఎగతాళిగా నవ్వుతూ ఉంటాడు. మరిన్ని అప్డేట్స్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.